పథకాలు మా పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాయి, మాదే గవర్నమెంట్ అంటున్న వైసీపీకి మీరేం చెప్తారు?
పథకాలు ఏదైతే మాయే పథకాలు వీళ్ళు ఒక స్టిక్కర్ లాగా దాన్ని స్టిక్కర్ లాగా చేస్తున్నారు. పథకాలు అన్ని సెంట్రల్ గవర్నమెంటే, ఒక అమ్మ ఒడి తప్ప అన్ని పథకాలు సెంట్రల్ గవర్నమెంటే. జస్ట్ వాళ్ళు దాని పేరు జగన్ బెన్న జగన్ అన్న అని పెట్టేస్తారు. ఏదైతే రాష్ట్రం ఇస్తారో 80 కోట్లు రాష్ట్రం, 80 కోట్లు ప్రజలు మొత్తం ఆల్ ఇండియా మొత్తం మనం రాష్ట్రం ఇస్తున్నాం. అది కూడా మొత్తం ఫ్రీ అక్కడ నుండే వస్తుంది. దాన్ని కూడా వీళ్ళ పేరే పెట్టుకున్నారు. అది ఏదైతే అన్ని స్కీములు మొత్తం ఒకటి కాదు రెండు కాదు అన్ని స్కీములు మ్యాక్సిమం మన సెంట్రల్ గవర్నమెంట్ నుండి స్కీమ్స్ అన్ని దాన్ని వీళ్ళ పేరు మార్చుకుని చేసుకున్నారు. ఆ స్కీమ్స్ పెట్టి మాయ అని చెప్పుకుంటూ మేము వెళ్ళి మా ప్రజల దగ్గర మేము ఆవేదనాన్ని చెప్పుకుంటాం.
ముస్లిం ప్రాబల్యంగా ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గంలో మన గెలుపు ఎలా ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ముస్లిమ్స్ కూడా మేము వెళ్ళాం, కొన్ని ఏరియాలో తిరిగాం, చాలా స్పందన అది బాగుంది. ఏదైతే లేడీస్ త్రిబుల్ తలాక్ కానీ, ఏదైతే మన స్కీమ్స్ కానీ అన్ని ఏదైతే అమలు చేస్తాం, మన పెన్షన్లు కానీ, ముస్లిం మైనార్టీస్కి లోన్స్ కానీ అవన్నీ మొత్తం ఇప్పుడు ముద్రా బ్యాంక్ ఉంది, అందరికీ వస్తుంది. నేనే స్వయంగా ముస్లిమ్స్కి ఒక 50 మందికి లోన్లు ఇప్పించాను ముద్రా బ్యాంక్. అలానే చాలా స్కీమ్లు ఉన్నాయి, మైనార్టీ స్కీమ్స్ అన్ని ముద్రా బ్యాంక్ కానీ ఏదైనా ఏ స్కీమ్స్ అయినా మొత్తం మైనార్టీస్కి చాలా యూస్ఫుల్ స్కీమ్స్ అన్ని సెంట్రల్ గవర్నమెంట్. మాది ఒకటే నినాదం, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా వికాస్ సబ్కా సాత్ సబ్కా వికాస్, ఒకటే నినాదం మాది.
మన కామలం కామలం
ఒక కులం కాస్ట్ అని మేము వెళ్ళాం, అందరికీ కోరుకుంటున్నాం.
మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మన సుజనా.